హాయ్ అండి, welcome to my channel. A P ప్రభుత్వ ఉద్యోగ మరియు పెన్షన్లకు సంబంధించిన అత్యంత ముఖ్యమైన ఆర్థిక అప్డేట్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా వీడియో చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. ఇక పెండింగ్ బిల్లుల చెల్లింపులు, ఏపీజీఎల్ఐ వడ్డీ రేట్లు మరియు ఈడీఎల్ఐ స్కీమ్ ప్రయోజనాల గురించి పూర్తి వివరాలు అయితే ఇక్కడ తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఏపీ ప్రభుత్వం నుండి తాజాగా ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీజీఎల్ఐ గవర్నమెంట్ లైఫ్ ఇన్సూరెన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి పెండింగ్ బిల్లులను క్లియర్ చేయడానికి అదనపు బడ్జెట్ను విడుదల చేస్తూ ఈరోజు అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీన జీవోనైతే విడుదల చేశారు. ఇక పెండింగ్ బిల్లులు విడుదలైతే చెల్లింపులు జరగనున్నాయి. వీటి కోసం ఆరు లక్షల తొంభై వేల రూపాయలనైతే మంజూరు చేయడం జరిగిందండి. ఈ బడ్జెట్ ఏపీజీఎల్ఐ హెడ్ క్వార్టర్స్ మరియు జిల్లా కార్యాలయాలకు సంబంధించిన ఏపీజీఎల్ఐ ఫైనల్ క్లెయిమ్ మరియు ఏపీజీఎల్ఐ లోన్లకు చెల్లింపులకు ఉపయోగపడుతుంది. ఈ బడ్జెట్ విడుదలైనందున ఈ పెండింగ్ బిల్లులు అతి త్వరలోనే విడుదలయ్యి చెల్లింపులు జరుగుతాయని అయితే ఆశిస్తున్నారండి. ఇది చాలామంది లబ్ధిదారులకి ఉపశమనం అయితే లభిస్తుంది. ఇక ఏపీజీఎల్ఐ మరియు గ్రూప్ ఇన్సూరెన్స్ స్కీమ్ జీఐఎస్కి సంబంధించిన వడ్డీ రేట్లని ప్రభుత్వం అయితే సవరించిందండి. సవరించిన వడ్డీ రేట్ల రేట్ అయితే ఏడు పాయింట్ ఒక శాతం వార్షిక వడ్డీ అండి. ఈ రేట్లు కింది కాలానికి అయితే వర్తిస్తాయి. ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు, అదేవిధంగా ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా వర్తిస్తుంది. ఈ సవరించిన వడ్డీ రేట్లతో గ్రూప్ ఇన్సూరెన్స్ సంబంధించిన పెండింగ్ బిల్లులు చెల్లింపులు జరుగుతాయి. ఇది ముఖ్యంగా పెన్షనర్లకు చాలా ఉపయోగపడుతుందండి. ఇక ఉద్యోగుల డిపాజిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ పథకం ప్రయోజనాలు తెలుసుకుందాం. ఇక ఈడిఎల్ఐ అంటే ఎంప్లాయీస్ డిపాజిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ అండి. ఉద్యోగుల డిపాజిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ స్కీమ్. ఇది E P F O employees provident fund organisation కింద పనిచేసే ఉద్యోగులకు లభించేటువంటి ఒక ముఖ్యమైన జీవిత బీమా పథకం అండి. అయితే దురదృష్టవశాత్తు చాలామంది ఉద్యోగులకి దీని గురించి అసలు పూర్తి అవగాహన లేదు. అసలు ఈ పథకం అంటే ఏమిటో తెలుసుకుందామండి. ఉద్యోగికి ఈపీఎఫ్ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఖాతా ఉన్నట్లయితే అతనికి ఆటోమేటిక్గా ఈడిఎల్ఐ కవరేజ్ కూడా ఉంటుంది. ఈ పథకం ద్వారా ఉద్యోగి మరణించినప్పుడు అతని కుటుంబ సభ్యులకి ఆర్థిక సాయం అయితే అందుతుందండి. ఇది ఉద్యోగుల కుటుంబాలకి ఒక భద్రతా కవచం అనే చెప్పవచ్చు. పిల్లలకి కానీ లేదా పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే ఒక ఆర్థిక భద్రతను అయితే కల్పిస్తుంది. మొదటగా ప్రయోజనాలు తెలుసుకుందాం. ఉద్యోగి మరణించినప్పుడు అతని కుటుంబానికి ఆర్థిక బీమా రక్షణ అయితే లభిస్తుంది. ఉద్యోగి పనిచేస్తున్న సమయంలో లేదా పదవీ విరమణ తర్వాత ఆరు నెలల లోపు మరణించినట్లయితే అతని నామినీ లేదా కుటుంబ సభ్యులకి ఈ బీమా మొత్తాన్ని కూడా పొందవచ్చు. ప్రస్తుత నిబంధనల ప్రకారం గరిష్ట బీమా మొత్తం ఏడు లక్షల వరకు ఉంది. ఇది గతంలో కంటే పెంచబడిందండి. ఇక ఈ బీమా కోసం ఉద్యోగి ఒక్క రూపాయి కూడా ప్రీమియం చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ ప్రీమియం మొత్తాన్ని కూడా యజమాని ఈపీఎఫ్ ఖాతాకే చెల్లిస్తాడు. ప్రభుత్వం మరియు ప్రైవేట్ రంగ ఉద్యోగులు అందరికీ కూడా ఇది వర్తిస్తుందండి. ఈపీఎఫ్ ఖాతా ఉన్న ప్రతి ఉద్యోగికి ఈడిఎల్ఐ కవరేజ్ ఆటోమేటిక్గా ఉంటుంది. ఇక ఉద్యోగి మరణించిన తర్వాత నామినీ లేదా చట్టబద్ధమైన వారసులు నేరుగా ఈపీఎఫ్ ద్వారా ఈ క్లెయిమ్ని అయితే పొందవచ్చు. ఖచ్చితంగా ఈ యొక్క ఈ ఏ విధంగా క్లెయిమ్ చేసుకోవాలని అడుగుతున్నారండి. ఫామ్ ఐదు ఐఎఫ్ అంటే ఈ ఫామ్ని సరిగ్గా పూరించి మీ యొక్క మాజీ యజమాని లేదా ప్రస్తుత యజమాని ఫారంని ధృవీకరించాలి. తర్వాత పూరించినటువంటి మరియు ధృవీకరించిన ఫామ్ని సమీపంలోని ఈపీఎఫ్ కార్యాలయానికి సమర్పించాలండి. ఇక ఈడిఎల్ఐ స్కీమ్ ఉద్యోగుల కుటుంబానికి ఒక ఆర్థిక రక్షణను అందిస్తుంది. ఇది గొప్ప భద్రతా పథకం అని చెప్పవచ్చు. ఉద్యోగి జీవితంలో అనిశ్చితులు ఉన్నప్పటికీ కూడా అతని కుటుంబానికి ఆర్థిక భరోసా అయితే ఇస్తుందండి. ఈ పథకం గురించి చాలామంది ఉద్యోగులకి అవగాహన లేకపోవటం వల్ల దీని ప్రయోజనాలు పొందలేకపోతున్నారు. ఇది యజమాని చెల్లించే ఆటోమేటిక్ పథకం అని గుర్తుంచుకోవాలి. మీరేం ఒక రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. కాబట్టి ఖచ్చితంగా అందరి ఇది తెలుసుకోండి, వీటి గురించి ఫాలో అవ్వండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఖచ్చితంగా మన ఛానల్ని గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించిన ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చిన వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోని ఉద్యోగ పెన్షన్ మిత్రులకు ఖచ్చితంగా షేర్ చేయండి, వారికి యూజ్ అవుతుంది. Thank you for watching.